గారు నాకు చెల్లెలు వరుస అవుతారు. సో చాలా సంతోషంగా ఉంది ఆవిడ రాసిన కథ ఇప్పుడు అనుకోకుండా నేను చదవడానికి వచ్చినందుకు. ఈ కథ టైటిల్ అక్కడే. చెప్పిన మాట వినకుండా చెట్టాపట్టాలు వేసుకుని పోతుంది. అచ్చంగా నీదే అయినా దేహం నిన్ను విడిచి. మనిషికో మాట, గుండెకి ఒక దెబ్బ, పెడచెవికే హెచ్చరిక. పిచ్చి పెదవుల ప్రేలాపనలు గాలికి మాత్రమే ఉక్కబోత. ఉద్యోగాలకు కళ్ళం వేసి నిభాయించుకోవాలి అంతరాత్మని. ముఖ కవళికలు పెన్సిల్తో దిద్దేస్తే నవ్వుల ముద్ద మందారంలా పూస్తాయి. నవ్వులు ముద్ద మందారాల్లా పూస్తాయి. జీర్ణించుకున్న వాస్తవాలను నిట్టూర్పుల్లో వదిలేసి ఒక్క క్షణం కళ్ళు మూసుకుంటే స్వప్నాలు రెప్పల మీద వాల్తాయి. అడుగులకు నమ్మకాన్ని పరుచుకుంటూ తప్పిపోవచ్చు అక్కడే మళ్ళా. పునర్నిర్మించుకున్న ఎల్లల్లో కట్టుకున్న తోటల పరిమళాన్ని వెతికి పట్టుకోవటానికి మందిలో ఒంటరిగానే ఉన్నా ఎంతో కొంత దొరికించుకోవడానికి. Thank you very much.
Bharati గారు.
స్త్రీ ఒక ఇల్లాలుగా ఎలా ఉంటుందో, ఆమె అభిప్రాయాలను సందర్భానుసారంగా ఏ విధంగా అయితే దిగమింగుకొని కుటుంబాన్ని ముందుకు నడిపేందుకు తనను తాను తయారు చేసుకుంటూ తెలియచెప్పే కవిత అనంతం ఆమె. ఇందులో మనకి ఒక అమ్మ, ఒక అత్త, ఒక పిన్ని, ఇలా ఎందరో స్త్రీమూర్తులు కనిపిస్తారు. ఈ శశిశ్రీ గారు రచించినటువంటి ఈ అనుమంద్రం అనే కవితా సంపుటిలోని నేను చదవబోయే కవితా శీర్షిక పేరు అనంతం ఆమె. ఎంత చీకటిని రెప్పల మాటను దాచేదో కానీ నిత్యమల్లె నిర్మలత్వాన్ని, పారిజాత పరిమళాన్ని ఇంటి ముందు వేసే ముగ్గులో నింపి ఉదయాలను స్వచ్ఛంగా చిత్రించేది. దిగమింగిన కన్నీళ్ళెప్పుడు దుఃఖమై కురవడం చూడలేదు కానీ కల్లోలాన్ని దాచిన గాంభీర్యతలో మహాసముద్రంలా కనిపించేది. చిరునవ్వు తోరణాన్ని గుమ్మానికి కట్టి ఆ ఇంటిని నిర్మించడానికి మూలస్తంభం అయినప్పుడు ఆ సున్నితత్వంలో ఇమిడిన బలం ఒక విభ్రమమే. అన్ని అర్థాలను ఆకళింపు చేసుకున్న నిశ్శబ్దం ఆమెలో ధ్వనించేదేమో. ఏ శబ్దాలను ఆశ్రయించని మౌనంతో సంభాషించేది చాలాసార్లు. మనసు వైశాల్యపు అంచులు తాకినట్లు, ప్రవహించే లోతులు తెలిసినట్లు, ఏ విశ్లేషణలకు తావు లేకుండా మనుషుల్ని స్వీకరించేది. తమాయించుకోవటానికి ఎంతటి ఇంగితాన్ని అడ్డువేస్తుందో ఆమె కోపావేశాలు ఎప్పుడూ ఎగురవేయని ప్రమాద హెచ్చరికలే.
కొంత అస్పష్టంగా, పోల్చలేనట్లుగా, సాధారణత్వంలో అనంతాన్ని మూర్తిభవించినట్లు ఆమె. మరొకసారి తన కవితా సంపుటి నుంచి ఇంకో కవిత చదవడానికి అవకాశం ఇచ్చిన శశిశ్రీకి కృతజ్ఞతలు.
ఇప్పుడు సుబ్బలక్ష్మి గారిని ఆహ్వానిస్తున్నా.
అందరికీ నమస్కారం. నా పేరు రాళ్లబండి సుబ్బలక్ష్మి, అంటే రాళ్లబండి శశిశ్రీకి తోటి కోడల్ని నేను. నేను చదవబోయేదాని శీర్షిక పంజరంలో మనిషి. కృత్రిమత్వం కుట్రలో భాగమేమీ కాదు. ఆత్మరక్షణార్థం నటనను రక్తి కట్టించాలి. స్నేహితులు బంధువులు కాపలా ఉంటారు, సహజత్వానికి దగ్గర కాకుండా. శిక్షల గురించి ఆలోచించవద్దు. కన్వీనియంట్గా చేసే ఆరోపణలు, పెదవి విప్పిన ప్రతి మనిషికి ప్రతి మాటకి చేసే విచారణలు, వేసిన ప్రతి అడుగుకి ఇచ్చే తీర్పులు, రుజువులు లేకుండా శిక్షలు అమలు. పల్లకి ఎక్కించేది కూడా బందీని చేయటానికే. పంజరాల వైశాల్యం అందరికీ ఒక్కటే. నిలబడలేనంత ఇరుకైనది అయితే కాదు, ఊపిరి సలుపుకునేంత విశాలమైనది కాదు. మనుషులు అదృశ్యం కాలేని మస్తిష్క ప్రపంచమే అసలు బందీఖానా. జరిమానా చెల్లింపబడదు, చెర నుండి విముక్తి దొరకదు. ఊపిరాడటం లేదా కొంతకాలం ఓపిక పట్టాలి, అంటే శాశ్వతంగా భరించాలి అంచెలంచెలుగా. చెప్పటం మర్చాను, మినహాయింపులేమీ లేవు. నువ్వు నేను కూడా బంధువులమే. ఎవరికి చెప్పకు. <laughs> శశి, సరిపోయింది నాకు నీకు.
మల్లిక రాఘవేంద్రరావు గారిని ఆహ్వానిస్తున్నాము.
సభికులందరికీ, సభికులంటే సభ్యులు సభ్యురాళ్ళందరూ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలతో మొదలు పెడదాం. యాక్చువల్గా నాకు హరప్రసాద్ గారు నా కొలీగు, ఫ్యామిలీ ఫ్రెండ్ కూడా. అట్లాగే శశిశ్రీ గారు వాళ్ళ పిల్లలందరూ కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్. మేడం కవితలు రాస్తారు, నాకు ఇదివరకు నుంచి తెలుసు, కొన్ని చూశాను కూడా అప్పుడప్పుడు, ఎందుకంటే నేను చిన్న చితగా రాస్తుంటాను అప్పుడప్పుడు. అయితే నిన్న సాయంత్రం హరప్రసాద్ గారు నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టారు, ఇట్లా ఇది ఇట్లా ఇక్కడ జరుగుతుంది అని. నేను తప్పకుండా వస్తానని నేను చెప్పాను. అయితే మొట్టమొదట మనకు తెలిసిన చాలా మాటలు, అనుబంధం, అనురాగం, అట్లాంటివన్నీ అర్థం ఈజీగా తెలిసిన మాటలు. అనుబంధం అంటే ఎంతమందికి అర్థం తెలుసు ఇందులో మనలో?
ఈ టైటిల్ పెట్టుకోవడంలోనే శశిశ్రీ గారి కళాభ్యాసం తెలుస్తుంది. అంత ఆలోచించండి. చివరికి ఒక క్లూ ఇస్తాను. అనుబంధం బంధంతో కలిసి ఉండేది, అనురాగం రాగంతో కలిసి ఉండేది, మంద్రం అంటే ఏంటి? మంద్రస్వరంతో ఉండేది. అంటే ఇంగ్లీష్లో అంటే లో ప్రొఫైల్లో ఉన్నట్లు అర్థం. చివరికి మీరు ఒక్కసారి నెమరేసుకోండి. ఇందులోనే ఒకటి పిలియన్ రైడర్ అనే కవితను చదువుతున్నాను. జనరల్గా ఏంటంటే పిలియన్ రైడర్కి ఏమీ బాధ్యతలు ఉండవు. స్కూటర్ మీద వెళ్తుంటే రాంగ్ డ్రైవింగ్ అయితే మెయిన్ డ్రైవర్కే పెనాల్టీ పడుతుంది. పిలియన్ డ్రైవర్ హెల్మెట్ పెట్టుకోకపోయినా డబ్బులు కట్టేది మెయిన్ డ్రైవరే. ఓకే, ఆ మేడం ఎట్లా అన్వయించారో చూద్దాం. దీనిలో శూన్యావరణమైన పుడుతూనే ఉంటాయి నీరు నిప్పు గాలి, ధాతువు పుట్టుకను ప్రశ్నించకు. అంటే ఏంటి ఇందులో భావం? ఏది మన చేతిలో లేదు, మనం ఓన్లీ నిమిత్త మాత్రం. ఇవన్నీ కూడా ఆ పైవాడు సృష్టించినవి. నిన్న మొన్నటిదాకా మనం మొన్న నేను కూడా అనుకునేవాడిని చిన్నప్పుడు, అరే మహాశివరాత్రి రోజు వెళ్ళేసి శివుడి దగ్గర శివుడికి అభిషేకం చేద్దామని. అప్పుడు నా చిన్న బుర్రకు తట్టలేదు, శివుడి నెత్తి మీద గంగున్నప్పుడు నేను చేసే అభిషేకం ఏం పాటిది? అన్ని పూలు గీలు కట్టేసి తీసుకెళ్లేవాళ్ళం. కానీ నాగాభరణం లాంటి పుష్పాలున్న శివుడికి మనం వేసే పుష్పాలు ఏ పాటు? అంతేకాదు, ఓంకారం వెళ్ళేసి అక్కడ అన్ని పాటలను చదువుకునేవాళ్ళం. అదే పాటి శివుడి డమరకంలోనే ఉంది ఓంకారం. అట్లాగే మేడం రాసి వీరన్నింటిలో కూడా ప్రతి ఒక్కదానిలో కూడా ఆ పైవాడు మనం నడిపిస్తున్నాడనే భావన లోపల దాగి ఉన్నది. హుంకరించి శాంతించిన అల సలసల కాగి నల్లబడిన లావా అదృశ్యం కావు, మస్తిష్కం చిత్రచున్నది చెరిగిపోదు. ఇవన్నీ కూడా కొన్ని స్మృతులు, మధుర స్మృతులు ఉంటాయి. ఈ మధుర స్మృతులు ఎప్పటికీ చెరిగిపోవు, అవి గుర్తుంటాయి. కానీ కొన్ని సందర్భాల్లో మధుర స్మృతులు కానివి కూడా ఉంటాయి, కానీ వాటిని ఫిల్టర్ చేస్తాం. అది చెప్తున్నారు మేడం ఇక్కడ. కొండను తొలిచిన ఎలుక మాయమవుతుంది, కొండ మాయమవుతుంది. కాలానికి అసహనం ఎక్కువ. ఈలోగా ముళ్ళ పొదలతో చదునైన భూమిని నింపేస్తుంది. కదలికలకు అంతరాయం ఏమీ లేదు. అంటే సృష్టిలో ప్రతి వస్తువు ప్రతి విషయము దాని పని దాన్ని చేసుకునే పోతుంటుంది. అది ఒకళ్ళు ఆపితే ఆగేది కాదు, నడిపిస్తే నడిపేది కాదు. ఫిజిక్స్లో ఒక మాట ఉండేది మనకి, ఎంట్రోపీ అని. ఓకే, అది ఎక్స్టర్నల్ ఫోర్స్ లేకపోతే వస్తువు చలనం ఉన్నది చలనంలోనే ఉంటుంది, అట్లా నిలిచున్నది నిలిచునే ఉంటుంది. న్యూటన్స్ లాలో కూడా ఒక భాగం అది. అదే చెప్పారు మేడం ఇక్కడ. అవశేషాలు తొలగించే వ్యాక్యూమ్ క్లీనర్ ఏమీ లేదు.
అవశేషాలు తొలగించే వ్యాక్యూమ్ క్లీనర్ ఏది లేదు, డిటర్జెంట్స్ లాంటివి కూడా ఏం లేవు. నిండిపోవడమే తప్ప డస్ట్బిన్ ఖాళీ కాదు. మనసుని ముద్దుగా పిలుచుకుంటాం దానిని. ఇది చూస్తుంటే అక్కడ భరద్వాజ్ గారు ఉన్నారు, బహుశా భరద్వాజ్ గారే అనుకుంటాను. ఇక్కడ ఆత్రేయ గారే గుర్తొస్తున్నారు, అప్పుడప్పుడు శ్రీశ్రీ గారు కూడా గుర్తొస్తారు. కాలం వేసిన దారిలో ముందుకే అడుగేస్తున్నా, కాలం వేసిన దారిలో ముందుకే అడుగేస్తున్నా. వర్తమానం యూటర్న్ తీసుకొని వెనక ప్రయాణిస్తుంది. ఎందుకంటే మనం అప్పుడప్పుడు మధుర స్మృతులు తలుచుకుంటేనే మనకి ఒక రకమైన ఉద్వేగం వస్తుంది, ఉత్సాహం వస్తుంది, ఉత్తేజం వస్తుంది. అందుకని ఒక్కొక్కసారి వెనక్కి టర్న్ తీసుకుంటే జస్ట్ ఇంగ్లీష్లో ఏమంటాం మనం, రికన్సైన్స్, వెనకకు ప్రయాణిస్తుంది. గతం నడిపిస్తుంటే వెనక పిలియన్ రైడర్లా మనం, గతం నడిపిస్తుంటే వెనక పిలియన్ రైడర్లా మనం. అంటే ఏంటి, మన ఇన్వాల్వ్మెంట్ తక్కువ, కానీ మనకు ఆ భగవంతుడు ఇచ్చిన జీవితమే ఎక్కువ. అంటే ఇందులో అంతర్లీనంగా నాకు అనిపించింది, మనకి ఈ జన్మనిచ్చిన ఆ పరమాత్మని గురించి మేడం ఇందులో రాసినట్టు నాకు అనిపిస్తుంది. శశిశ్రీ గారికి నా అభినందనలు. హరప్రసాద్ గారికి ముప్పాతిగా శుభాభినందనలు. ఆయన ప్రోత్సాహం లేకపోతే ప్రతి పురుషుడి విజయం వెనక స్త్రీ ఉంటుంది. ప్రతి స్త్రీ గెలవటానికి భర్త త్యాగాలు కూడా ఉంటాయి. Thank you. So నాకు అవకాశం ఇచ్చిన శశిశ్రీ గారికి, హరప్రసాద్ గారికి, చెప్పేవాడికి చెప్పడం ఈజీ, వినేవాళ్ళకే కష్టం. సో మీ అందరికీ thanks.
ఇప్పుడు మల్లిక గారు.
Congratulations madam.
అందరికీ నమస్కారం. శశిశ్రీ నాకు ఒక 20 ఏళ్ల నుంచి పరిచయం. మొదటి పరిచయంలోనే తనలో ఉన్న భావుకత, సహృదయత, చిలిపితనం, అలాగే సంగీతంలో పాటవం, చదువులో నిష్ణత, అలాగే ఒక మనిషిగా వైవిధ్యత, ఇవన్నీ కూడా కలబోసుకుని ఒక చక్కటి వ్యక్తిగా రూపుదిద్దుకుంది తన్ని తాను. ఒక చక్కటి పెంపకంలో, ఆ తర్వాత ఉన్నత విద్యాభ్యాసం చేయడం, అలాగే ఉన్నతమైన కుటుంబంలోకి అడుగుపెట్టి తన్ని తాను తీర్చిదిద్దుకుంది. తన కుటుంబాన్ని కూడా ఆ విధంగా చేసింది. తను కవితలు రాస్తుందని మా అందరికీ తెలుసు. అయితే ఇవాళ నాకు చదివే అవకాశం వచ్చినందుకు సంతోషిస్తూ గర్వంగా ఒక కవితని చదువుతున్నాను. అదేంటంటే కీరవాణిలో తడిసి. ఇది నేను సెలెక్ట్ చేసుకున్నాను, ఇందాక నుంచి చదువుతున్నాను, ఇది బాగుంది అనిపించింది.
మంద్రం మార్దవంగా దగ్గరికి తీసుకుంటుంది, తారం ప్రతిధ్వనులతో దూరంగా విసిరి కొడుతుంది, తన పరిధంతా పరితపించిపోతున్న నా ఉద్వేగమై పరిగెడుతుంది. శృతి చేసిన తరంగం నరాల్లోకి ప్రవేశించగానే అనాహతంలో సమ్మిళితమయ్యే హృదయధ్వని స్వరాల మోహరింపులో కదలలేని పరిస్థితి ఏమో అనుకుంటే తేలికై శరీరం అలలపై సాగుతుంది. సంపూర్ణ స్థానాలలో విస్తరించే పియానో మెట్ల మీద స్వర విన్యాసం కాకలి నిషాదంలో ఎటో లాక్కుపోయాక తిరిగి షడ్జము తన స్థానంలో స్థిమితపరుస్తుంది. అలాగే కొంతసేపని మరి కాసేపని అనుభూతి గమకాలను తలబోసి కళ్ళు వాల్చేసిన మోహంలోనో పట్టి కుదిపేస్తున్న దాహంతోనో బలహీన పడిపోతూ రగిలించిన రాగధారలో అక్కడే మునిగిపోయానింకా. మంద్రం మంద్రస్థాయి, తారం తారస్థాయి, అనాహతం అతీతం తాళం గ్రహించే స్థానాలు. కాకలి నిషాదం సరిగమంలో పెద్ద ని, షడ్జమం సరిగమంలో స. అందరికీ ఓపికగా విన్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. పుస్తకాలు చదవడం తక్కువైపోయిందని ఒక మిత్రుడు చెప్పారు. సాహిత్యాభిలాష ఎప్పుడూ ఉంది, దానికి నారు పోసి నీరు పోసి పెంచాల్సిన బాధ్యత ఆ పుస్తకాల విలువ తెలిసిన మనందరిలో ఉంది. మనం చిన్నప్పటి నుంచి పిల్లల్లో అది ప్రోత్సహిస్తూ ఉంటే తప్పకుండా అది పెరుగుతుందని ఇప్పటికి కూడా బుక్ ఎగ్జిబిషన్లో ఎప్పుడూ తామర తంపరగా జనం వచ్చి పుస్తకాలు కొనుక్కోవడం, పుస్తకాలు చదవడం చూస్తూనే ఉంటా. మా పిల్లల్లో నేను అది ప్రోత్సహించాను. ఎలా తయారయ్యారంటే వాళ్ళు ఎక్కడ కాగితం కనిపిస్తే చదివే పరిస్థితికి వచ్చారు. అలాగే మనం తప్పకుండా అంటే మేము 60 పడిలోకి వచ్చాం. మీ అందరికీ సలహా ఇచ్చేది అంటే మాకంటే చిన్నవాళ్ళు మీరు చదువుతూ ఉండండి, మనం చూసే మన పిల్లలు నేర్చుకుంటారు. మీరు మీ మనవరాళ్ళకి, మనవాళ్ళకి, మీ పిల్లలకి కూడా ఇంట్లో పుస్తకాలు కొని అలవాటు చేస్తే పుస్తకాన్ని మించిన ప్రాణ స్నేహితుడు కానీ జీవితంలో నేర్చుకోగలిగిన పాఠాలు కానీ లేవని నా నమ్మకం. అందుకని మీ అందరికీ ఒక విన్నపం, పుస్తకాల్ని ప్రోత్సహించండి, పిల్లల్లో చదివేటట్టుగా చేయండి. నమస్కారం.
ఇప్పుడు అనిల్ డానీ గారిని ఆహ్వానిస్తున్నాం. స్టార్ట్.